ఎంతోమందిని వేధించేటువంటి నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణ లాంటి సమస్యలు తగ్గాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వీక్నెస్, నరాల బలహీనత, అంతుబట్టని అంతు చిక్కని నీరసం, ఓపిక లేకపోవడము, ఇలాంటి పరిస్థితులు చాలామందిలో కలుగుతుంటాయి అన్నమాట. దీంతో కాస్త పని చేయాలన్నా అసౌకర్యానికి ఇబ్బందికి గురవుతుంటారు. అదేవిధంగా కాస్త ఒక అర్ధగంట గంట సేపు నిద్ర మేలుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతుంటారు. అదేవిధంగా మరి ఇతరులతో కలిసిమెలిసి కొన్ని కార్యక్రమాలు ఏమన్నా చేయాలన్నా ఇబ్బంది పడుతుంటారు. ఇలా ప్రతిదానికి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు నీరసము, నిస్త్రాణ, బలహీనత. కొంతమందిలో ఆహారం బాగా తీసుకుంటుంటారు, పోషక పదార్థాలు తీసుకుంటుంటారు, కానీ నీరసము, నిస్త్రాణ, బలహీనత ఉంటాయి. కొంతమందిలో వాళ్ళు ఉన్నటువంటి వ్యాధుల వల్ల నీరసము, బలహీనత, నిస్త్రాణ ఉంటాయి. అంటే బీపీ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ, షుగర్ కానీ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ నీరసము, బలహీనత, అంతుపట్టని అంతుచిక్కని నీరసము ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. ఈ పిక్కల నొప్పులు, నరాల నొప్పులు ఇవన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. ఈ విధంగా కొంతమందిలో స్పష్టంగా కారణాలు తెలుస్తుంటే కొంతమందిలో ఎలాంటి స్పష్టమైనటువంటి కారణాలు కూడా ఉండవు. అన్నీ బాగానే ఉంటాయి కానీ పరీక్షల్లో వాళ్ళకు కూడా ఈ నీరసము, నిస్త్రాణ, అంతుపట్టని అంతుచిక్కని నీరసం. మరి ఈ సమస్యలని క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అనేటువంటి పేరుతో ఆధునిక వైద్యంలో చెప్తూ ఉంటారనమాట. మరి ఏది ఏమైనప్పటికీ నరాల బలహీనత, నీరస నీరసము, నిస్త్రాణ తగ్గాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే ఉసిరికాయ పెచ్చులు బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. ఉసిరికాయ పెచ్చుల యొక్క పొడి ఇరవై గ్రాములు, అదేవిధంగా లవంగాలను వేయించి చేసినటువంటి పొడి ఒక ఇరవై గ్రాములు, అట్లే అశ్వగంధ చూర్ణం ఒక ఇరవై గ్రాములు. అశ్వగంధ గడ్డలు అనమాట. ఈ గడ్డలు కూడా మనకు గడ్డలు దొరుకుతాయి, చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఉసిరిక పొడి ఇరవై గ్రాములు, లవంగాలను వేయించి చేసినటువంటి పొడి ఇరవై గ్రాములు, అశ్వగంధ పొడి ఇరవై గ్రాములు. ఈ మూడు పదార్థాలను కలపడం వల్ల అరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ అరవై గ్రాముల ఔషధాన్ని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక పది నిమిషాల తర్వాత, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఉదయం ఒక గ్రాము ఔషధము, కేవలం ఒక గ్రాము ఉదయము, అదేవిధంగా రాత్రిపూట కూడా ఒక గ్రాము. అంతేగాని త్వరగా నీరసం తగ్గాలని, నిస్త్రాణ తగ్గాలనేటువంటి ఉద్దేశంతో ఔషధ ప్రమాణాన్ని మాత్రం పెంచకూడదు అనమాట. ఒక గ్రాము ఔషధం అయితే సరిపోతుంది. సో ఉదయం ఒక గ్రాము, రాత్రి ఒక గ్రాము ఔషధాన్ని తగినంత తేనెతో తీసుకోవచ్చు, లేకపోతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలలో కలిపి కూడా తీసుకోవచ్చు అనమాట. లేకపోతే ఔషధాన్ని అలా కూడా నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు. ఏ పద్ధతిలో తీసుకున్నప్పటికీ అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. చాలా త్వరగా సమర్థవంతంగా ఈ ఇందులో ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన గుణాలన్నీ కూడా పనిచేసి నీరసము, నిస్త్రాణ, బలహీనత ఇవన్నీ కూడా తగ్గేందుకు ఇందులో ఉన్నటువంటి ఔషధ పదార్థాలన్నీ కూడా దోహదపడతాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ ఉసిరిలో ఉన్నటువంటి విటమిన్ సి, అదేవిధంగా క్లోరోజెనిక్ యాసిడ్ అనేటువంటి రసాయన పదార్థాలు, అట్లే లవంగాల్లో ఉన్నటువంటి యూజెనాల్ అనేటువంటి మంచి యాక్సిడెంట్ అయినటువంటి ఒక పదార్థము, అదేవిధంగా ఈ అశ్వగంధంలో ఉన్నటువంటి గ్లైకో అమైనో గ్లైకా గ్లైకాన్స్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నీరసము, నిస్త్రాణ తగ్గేందుకు చాలా చక్కగా సహకరిస్తాయి అన్నమాట. కాబట్టి ఆయా వ్యాధులు ఉన్నప్పుడు వైద్యులు సూచించిన మేరకు ఆ యొక్క ఔషధాలు వాడుకుంటూ వ్యాధులు ఏవీ లేకపోయినప్పటికీ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి నీరసము నిత్సరణ సమస్య ఉంటే మీరు ఈ యొక్క ఔషధాన్ని క్షేమదాయకంగా, లాభదాయకంగా, ఆరోగ్యవంతంగా వాడుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఫలితం కలుగుతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని నీరసము, నరాల బలహీనత సమస్య తగ్గేందుకు మీరు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.